2024 మార్చిలో మేష రాశి వారికి రాజయోగం, నెలంతా హ్యాపీగా గడిచిపోతుంది. ఈ రాశిలో సంచారం చేస్తున్న గురువు దశమ లాభస్థానాల్లో సంచారం చేస్తున్న ఇతర గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల అనేక విధాలుగా గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు ఏ పని చేసినా చెల్లుబాటవుతుంది. ఈ నెలంతా ఈ రాశివారికి రాజయోగం పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఈ రాశివారి మాట చెల్లుబాటు కావడం, వీరి సలహాలు సూచనలతో పాటు వీరి పనితీరు కూడా అధికారులకు నచ్చడం వంటివి జరుగుతాయి. అదే సమయంలో దైవ కార్యాల్లో పాల్గొనడం, ఇతరులకు సహాయం చేయడం వంటివి కూడా చోటు చేసుకుంటాయి. అయితే సప్తమ రాశిలో ఉన్న రాహువు కారణంగా వ్యాపారంలో భాగస్వాములతో, వృత్తి ఉద్యోగాల్లో సహచరులతో కొద్దిగా సమస్యలుండే అవకాశం ఉంది. ఆరోగ్యం అనేక విధాలుగా మెరుగుపడుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం సాధించడం జరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.